పెహల్గాం దాడుల అనంతరం జరిగిన భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో మన త్రివిధ దళాల నేతృత్వంలో సాయుధ దళాలు పాకిస్తాన్ని ఉగ్రవాదుల్ని చిత్తుగా ఓడించిన దానికి సైనికులకు మద్దతుగా తెనాలి నియోజకవర్గం పరిధిలో శనివారం తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్లు పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో ఈ ర్యాలీ జరుగుతుందని నాయకులు వెల్లడించారు. తెనాలి పట్టణంలో తిరంగా ర్యాలీని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం 4 గంటలకు నిర్వహిస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీ తెలియజేసింది. ఈ ర్యాలీ చినరావూరు వద్ద ప్రారంభమై బోస్ రోడ్డు, గాంధీ చౌక్ మీదుగా మెయిన్ రోడ్ నుంచి మున్సిపల్ బిల్డింగ్ వద్ద ఉన్న జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం వరకు ర్యాలీ ఉంటుందని వారు చెప్పారు. మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జరిగే ర్యాలీలో నియోజకవర్గ ప్రతి పౌరుడు పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ ర్యాలీ ద్వారా తామంతా త్రివిధ దళాలకు, ప్రధానమంత్రి మోడీకి మద్దతుగా ఉన్నామన్నది మరొకసారి తెలియజేసేందుకు చేపట్టే ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ తిరంగా పతాకాన్ని చేతపట్టి మద్దతు చాటాలని చెప్పారు. ఈ సమావేశంలో తాడిబోయిన హరిప్రసాద్, మహమ్మద్ కుద్దూస్, జొన్నాదుల మహేష్, బోడపాటి అరుణ, సౌపాటి కిరణ్ కుమార్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మరియు కూటమి నాయకత్వం, మూడు రాజకీయ పార్టీలు, ఇంకా మిగతా కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఇంకా ఉన్నటువంటి రాజకీయ పార్టీలతో కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి ప్రజానీకం సహకారంతో రాజకీయాలు లేవు, ఎక్కడ ఏ పార్టీ జెండా ఉండదు, కేవలం భారతీయతనే ఉట్టిపడే విధంగా ఈరోజు చేసినటువంటి విజయానికి ప్రతీకగా మనందరం కూడా వారికి మద్దతు తెలుపుతూ జాతీయ పతాకాన్ని చేతపూని రేపు సాయంత్రం చినరావూరు పార్కు దగ్గర 4 గంటల కానుండి కేవలం ఈ నియోజకవర్గంలోని ప్రజల యొక్క భాగస్వామ్యంతో, ఏ ఒక్క రాజకీయ పార్టీతోనూ ఇంకోటితో సంబంధం లేదు, కేవలం ఒక మానవత్వంతోనే ఈ భారతీయులనే ఒక నినాదంతోనే మనందరం కూడా కలిసికట్టుగా అన్ని వర్గాలు, అన్ని వర్ణాలు, అన్ని కుల మత సంఘాలు అన్నీ కూడా, అన్ని వ్యాపార సంస్థలు, అన్ని కార్మిక సంఘాలు ఎవరైతే ఈ సమాజంలో ఉంటున్నారో వాళ్ళందరూ కూడా నా బాధ్యతగా ఈ కార్యక్రమంలో నేను నా వంతుగా నేను కృషి చేసి నేను పాల్గొనాలి. ఇది మద్దతు, ఇది త్రివిధ దళాలకు అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి మన మద్దతు పలకాలనే సంకల్పంతో అందరం కూడా పెద్ద మనసు చేసుకొని రేపు జరగబోయే తిరంగ ర్యాలీకి రేపు సాయంత్రం 4 గంటలకి చినరావూరు పార్కు దగ్గర నుండి బోసు రోడ్డు మీదుగా గాంధీ చౌక్ మెయిన్ రోడ్డు మీదుగా మున్సిపల్ ఆఫీస్ ఎదురున్నటువంటి గాంధీ గారి బొమ్మ వరకు ఈ యొక్క ర్యాలీ కొనసాగింది. దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా నా యొక్క బాధ్యతగా పాల్గొనాలని చెప్పేసి స్త్రీ పురుషులు భేదం లేకుండా విద్యార్థులు అందరూ కూడా, ఉద్యోగస్తులు, అన్ని శాఖల ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రేపు సాయంత్రం 4 గంటలకి చినరావూరు పార్కు దగ్గర నుంచి బయలుదేరే త్రిరంగ జెండా పండుగ కార్యక్రమాన్ని రేపు భారతీయులందరూ కూడా నేను భారతీయుణ్ణి అని చెప్పుకోగలిగిన వారంతా కూడా రేపు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రధాని మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వారంతా కూడా వారి ఆదేశానుసారం రేపు తప్పకుండా ప్రధాని మోడీ గారి వెనక మేము ఉన్నాం అని చెప్పని తెలియజేయటం కోసం రేపు ఈ కార్యక్రమాన్ని మనం అందరం కూడా పాల్గొని ఇందులో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా రేపు జనసేన పార్టీ వారు, బీజేపీ పార్టీ వారు అందరూ కూడా ఇందులో రేపు పతాకాన్ని పట్టుకొని మేమున్నాం మీకు అండగా అని చెప్పని మోడీ గారికి మన మద్దతు తెలియజేయటం కోసమే రేపు పెట్టిన కార్యక్రమం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలకు అతీతంగా కూటమి ప్రభుత్వం వాళ్ళంతా కూడా రేపు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ర్యాలీని విద్యార్థులు, ఎన్సీసీ వాళ్ళు, డాక్టర్సు, రాజకీయ నాయకులు, లాయర్లు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం.